వారి ఇంటి నుంచి మూడు వందల మీటర్ల సరౌండింగ్స్లో మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేసేవాళ్ళు మీ దగ్గర లంచం ఏమైనా తీసుకున్నారా, లేదా పెన్షన్ పంపిణీ చేసే విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది పెట్టారా? మొదటి తేదీ వర్కింగ్ డే అయ్యి రెండో తేదీ ఆదివారం కానీ పబ్లిక్ హాలిడే పడితే మూడో రోజు మనకి పెన్షన్ అయితే ఇస్తారు. ఆ నెలకు సంబంధించి మీకు పదిహేను లోపు కానీ అప్లికేషన్ చేసి అప్రూవల్ కానీ ఎంపీడో ఎంపీడో గారి స్థాయిలో కానీ అప్రూవల్ అయిందంటే మాత్రం నెక్స్ట్ నెల నుంచి మీకు పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే ఒక గ్రామం నుండి ఇంకో గ్రామంకి ఒకే మండలంలో, లేదా ఒక జిల్లాలోని ఒక మండలం నుంచి ఇంకో మండలానికి, ఒకే రాష్ట్రంలో అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి అంటే పెన్షన్ అమౌంట్ తీసుకుంటున్నారో వారిలో కొందరికి మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతానికి నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో ప్రతి నెల ఎక్కడైతే పెన్షన్ ఇస్తున్నారో అక్కడికి వెళ్లకుండా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ అయితే వేయడం అయితే జరుగుతుంది. Welcome to Telugu Helper YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో ఇక్కడ చూపిస్తున్న టాపిక్స్ అన్ని కూడా డిస్కషన్ అయితే చేస్తాం. వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఇటువంటి వీడియోస్ కోసం డెఫినెట్ గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. సో ముందుగా వీడియోలోకి అయితే వెళ్దాం. మనకి డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, ఎవరైతే పెన్షన్ అమౌంట్ తీసుకుంటున్నారో వారిలో కొందరికి మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతానికి నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో ప్రతి నెల ఎక్కడైతే పెన్షన్ ఇస్తున్నారో అక్కడికి వెళ్లకుండా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ అయితే వేయడం అయితే జరుగుతుంది. అది ఎవరికిరా అంటే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగ పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో, అంటే వికలాంగుల పెన్షన్లు ఆరు వేల పెన్షన్ నగదు తీసుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు ఆంధ్రప్రదేశ్ మినహా వేరే రాష్ట్రంలో చదువుకుంటూ ఉంటారో వారికి నేరుగా బ్యాంకు ఖాతాలో అమౌంట్ వేసే ఆప్షన్ అయితే ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఎప్పుడో ప్రారంభించడం అయితే జరిగింది. డెఫినెట్గా మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు పెన్షన్ తీసుకుంటూ out of the state Tamil Nadu కానీ, తెలంగాణ కానీ, లేదా ఒడిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర ఎక్కడ చదువుకున్నా పర్వాలేదండి. ఏదో స్కూలింగ్ చేసినా పర్వాలేదు, లేదా కాలేజ్ చదివినా పర్వాలేదు, ఓకేనా. What ever అక్కడ ఎడ్యుకేషన్ అయితే అవుతూ ఉండాలి. సో ఆ పర్పస్తో ఎవరైతే అవుట్ ఆఫ్ the state ఉంటారో, ఎవరైతే వికలాంగుల పెన్షన్ ఉంటారో వారికి మాత్రం నేరుగా బ్యాంకు ఖాతాలో అమౌంట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నెల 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 వేయడం జరుగుతుంది. సో వారు ప్రతి నెల వారి యొక్క స్వగ్రామానికి లేదా సొంత గ్రామానికి రావాల్సిన పని లేదు పెన్షన్. దానికి గాను ముందు ఏం చేయాలంటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలో మీకు క్లారిటీ చెప్తాను. First of all Aadhaar card ఉండాలి, పెన్షన్ ఐడి ఏదైతే మనకు నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ అయితే గుర్తుండాలి. నెక్స్ట్ సదరం సర్టిఫికేట్ జిరాక్స్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ ఉండాలి. అదేవిధంగా స్కూల్ కానీ లేదా ఏదైనా ఇన్స్టిట్యూట్ అయితే దానికి సంబంధించి అక్కడ మీరు ఏదైతే అడ్మిషన్ కానీ లేదా కాలేజ్ ఐడి ఉంటుందో అదైతే మీ మీ వద్ద అయితే ఉండాలండి. నెక్స్ట్ సెల్ఫ్ ఫోటో అయితే ఉండాలి. సో ఇప్పుడు చెప్పినవన్నీ కూడా రెడీ చేసుకొని మీరు మీ యొక్క సచివాలయంలో ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే మీరు ఉంటున్నారో అది ఏ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వస్తుందో అక్కడ ఎవరైతే మనకి సచివాలయ ఉద్యోగులు ఉంటారో వారిని వెళ్ళి మీరు కాంటాక్ట్ అయినట్టయితే వారు లెటర్ త్రూగా ఎంపీడో గారికి లేదా మున్సిపల్ కమిషనర్ వారికి ఫార్వర్డ్ అయితే చేయడం జరుగుతుందండి. గ్రామం అయితే welfare and education assistant, ward అయితే ward welfare and development secretary వారు సంబంధిత ఎంపీడో గారు మున్సిపల్ కమిషనర్ వారికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. వారు ఆన్ లెటర్ ఏదైతే మనకి సెర్ప్ డిపార్ట్మెంట్ డిఆర్డిఏ వారికి ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుందండి. వన్స్ డిఆర్డిఏ వారు ఫైనల్ అప్రూవల్ అయిన వెంటనే నెక్స్ట్ మంత్ నుంచి అమౌంట్ అనేది నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే పడడం అయితే జరుగుతుంది. ఓకే, ఈ ఆప్షన్ అనేది ఎవ్రీ మంత్ మనకి థర్టీన్త్ లోపే ఉంటుందండి. సో ఎవరైతే విద్యార్థులు, దివ్యాంగులు పెన్షన్ తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఉంటూ అవుట్ ఆఫ్ the state ఎవరైతే చదువుకుంటున్నారో వారు మీ యొక్క గ్రామ సచివాలయాన్ని లేదా వార్డు సచివాలయాన్ని విజిట్ చేసి థర్టీన్త్ లోపు, ఇన్ కేస్ ఇది ఫిబ్రవరి కదండి, థర్టీన్త్ లోపు అండి, లేదా ఈ మంత్ మిస్ అయితే నెక్స్ట్ మంత్ థర్టీన్త్ లోపు కానీ మీరు దరఖాస్తు కానీ చేసుకున్నట్టయితే ఇక మీద పెన్షన్ అమౌంట్ అనేది నేరుగా బ్యాంక్ అకౌంట్లో అయితే పడడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో దీనిపై ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ మనకి రోల్ బ్యాక్ ఆప్షన్ అండి. సో రోల్ బ్యాక్ ఆప్షన్ ఎప్పుడు ఉపయోగపడుతుందంటే మనకి అందరి పెన్షన్లు కూడా ఇదైతే గుర్తుపెట్టుకోండి. మనకి ప్రస్తుత ప్రభుత్వం అయితే త్రీ మంత్స్ వరకు పెన్షన్ తీసుకునే ఆప్షన్ అయితే ఇచ్చింది కదండి. కొందరు ఏంటంటే మెడికల్ రీత్యా లేదా అనివార్య కారణాల వలన త్రీ మంత్స్ త్రీ మంత్స్ వరకు పెన్షన్ తీసుకోకుండా ఉంటారు చూసారా, అలాంటి వారికి రోల్ బ్యాక్ అనే ఆప్షన్ అయితే పనిచేస్తుంది. సో ఈ రోల్ బ్యాక్ ఆప్షన్ ఎక్కడ అప్లై చేసుకోవాలి, రోల్ బ్యాక్ అసలు దేనికి అంటే త్రీ మంత్స్ తర్వాత ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో పెన్షన్ అనేది హోల్డ్లోకి వెళ్తుందండి. I mean డైరెక్ట్గా పెన్షన్ అయితే రాదు. అప్పుడు దానికి గాను వారు హోల్డ్ రోల్ బ్యాక్ అనే ఆప్షన్ ద్వారా అప్లికేషన్ చేసుకున్నట్టయితే ఏ మంత్ అయితే మనకి పెన్షన్ ఆగిన అంటే త్రీ మంత్స్ తర్వాత పెన్షన్ అవుతుంది కదండి, అక్కడ నుంచి మూడు నెలల లోపు, ఓకేనా, మూడు నెలల లోపు ఎప్పుడైతే మీరు రోల్ బ్యాక్ కోసం దరఖాస్తు చేసుకుంటారో ఆ నెల నుంచి ఆ నెల పెన్షన్ నుంచి మనకి రావడం అయితే జరుగుతుందండి. ముందుగా వచ్చిన ఏవైతే పెన్షన్ ఉందో అవన్నీ కలిపి అయితే రాదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో రోల్ బ్యాక్ చేయడం కోసం ఎవరైతే పెన్షనర్ ఉంటారో, పింఛన్దారు ఉంటారో వారు మీ యొక్క సచివాలయంలో వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ లేదా ward welfare and development secretary వారిని కాంటాక్ట్ అయినట్టయితే వారు ఆన్ లెటర్ ఏం చేస్తారంటే డైరెక్ట్గా సంబంధిత ఎంపీడీఓ గారికి లేదా మున్సిపల్ కమిషనర్ వారికి ఫార్వర్డ్ చేయడం అయితే మనకి వన్స్ అది అక్కడ ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్ లాగిన్లో మనకి రోల్ బ్యాక్ యాక్సెప్ట్ చేసిన వెంటనే ఆ మంత్కి సంబంధించి, I mean ఈ మంత్ ఇది ఫిబ్రవరి కదండి, ఫిబ్రవరి మనకి ఏదైతే టెన్త్ లోపు ఎవరైతే ఈ రోల్ బ్యాక్ యాక్సెప్ట్ అవుతుందో ఆ నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి వారికి పెన్షన్ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. మనకి ట్రాన్స్ఫర్ అండి, పెన్షన్ ట్రాన్స్ఫర్ అంటే ఒక గ్రామం నుండి ఇంకో గ్రామంకి ఒకే మండలంలో, లేదా ఒక జిల్లాలోని ఒక మండలం నుంచి ఇంకో మండలానికి, ఒకే రాష్ట్రంలో అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి, అడ్రస్ చేంజ్ చేయడానికి మనకు ఆప్షన్ అయితే ఉంటుందండి. సో దీనికి ప్రతి నెల కూడా మనకి ప్రభుత్వం ఒక డేట్ అయితే ఇస్తుంది. ఆ డేట్ లోపు కానీ మీరు అప్లికేషన్ కానీ చేసుకున్నట్టయితే మీకు పెన్షన్ అనేది ఇప్పుడు చెప్పినట్టుగా పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ అవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మనకి విత్ ఇన్ the స్టేటే మాత్రం ఆప్షన్ అయితే ఉందండి. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఆప్షన్ ఆప్షన్ ఉంది కానీ ఆంధ్రప్రదేశ్ దాటి తెలంగాణ ఇంకెక్కడ ఇంకెక్కడ తీసుకుందామంటే ప్రస్తుతానికైతే ఆప్షన్ అయితే లేదు, అది ఎవరు కూడా. ఓకే, అయితే మనకి ఎవ్రీ మంత్ పదమూడు లోపు ప్రస్తుత పెన్షన్ ఎక్కడైతే తీసుకుంటున్నారో అక్కడే ఎక్కడికైతే పెన్షన్ ట్రాన్స్ఫర్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ యొక్క సచివాలయం పేరు, ఆ యొక్క సచివాలయం కోడ్, అది ఏ మండలంలో ఉంది లేదా ఏ మున్సిపాలిటీలో ఉంది, ఏ జిల్లాలో ఉంది అనే వివరాల్ని ఆ సంబంధిత వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ ward welfare and development secretary అధికారులు కానీ మీరు అందించినట్టయితే ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న సచివాలయంలో వారు ఈ డేటా అనేది ఎంటర్ చేస్తారండి. వన్స్ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారో ఆ లోకల్ ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్ వారు యాక్సెప్ట్ చేసిన వెంటనే ఆ నెల నుంచి మీకు మీకు నెక్స్ట్ నెల నుంచి పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఆ నెల యాక్సెప్ట్ అవుతుంది, నెక్స్ట్ నెల నుంచి మీకు అయితే పెన్షన్ రావడం జరుగుతుంది. మీకు డౌట్ రావచ్చు, సార్ మరి ఆ ఆ సచివాలయంలో మాకు పెన్షన్ ఎవరు ఇస్తారు, సో మాకు నచ్చిన క్లస్టర్లో మేము పెన్షన్ తీసుకోవాలంటే ఎలా అంటే మీరు ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ థర్టీన్త్ లోపు అప్లికేషన్ చేసుకుంటారో వన్స్ అక్కడ మనకి ట్వంటీన్త్ లోపు అప్రూవల్ అయితే అవుతుందండి. వన్స్ ట్వంటీన్త్ లోపు అప్రూవల్ అయిన తర్వాత ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ లోపు మీరు, అంటే ఆ నెలకు సంబంధించి ట్వంటీ టు ట్వంటీ త్రీ లోపు మీరు ఎక్కడైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నారో ఆ సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కానీ, ward welfare and development secretary, విలేజ్లో అయితే వాళ్ళు, వార్డులో అయితే వీరండి అధికారులు, వారిని మీరు కాంటాక్ట్ అయినట్టయితే మీ పెన్షన్ మీ యొక్క పెన్షన్ ఐడిని సంబంధిత సచివాలయ ఉద్యోగి ఎవరైతే పెన్షన్ ఇస్తారో వారికి ట్యాగ్ చేయడం అయితే జరుగుతుందండి. వారే నెక్స్ట్ మంత్ నుంచి మీకైతే పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో పెన్షన్ ప్రతిదీ కూడా ఆధార్ బేస్డ్ ధృవీకరణ అవుతుంది. ఇప్పుడు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరిది కూడా కళ్ళు వేసినా, ఫేస్ వేసినా, అంటే I mean face తీసుకున్నా, కళ్ళు వేసినా, బయోమెట్రిక్ వేసినా ఏదైనా ఆధార్ ధృవీకరణ అవుతుంది. కొందరికి ఆధార్ కార్డు నెంబర్లే తప్పుగా ఉంటాయి, చాలా రేర్ కేసులో ఉంటుంది. బట్ ఇలాంటి వారు ఎవరిదైనా సరే ఆధార్ తప్పుగా అయింది అంటే మాత్రం డెఫినెట్గా ఆ యొక్క పింఛన్దారుడు వారి యొక్క సచివాలయ ఉద్యోగుల వెల్ఫేర్ అధికారుల ద్వారా సంబంధిత ఎంపీడీఓ గారికి లెటర్ కానీ రాసినట్టయితే వారి యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా పెన్షన్ ఐడి, అదేవిధంగా ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవన్నీ కూడా ఫార్వర్డ్ చేసినట్టయితే ఎంపీడీఓ గారికి లేదా మున్సిపల్ కమిషనర్ వారికి, వారి నుండి సెర్ప్ డిపార్ట్మెంట్ వారికి అదైతే ఫార్వర్డ్ అవడం అయితే జరుగుతుందండి. సెర్ప్ డిపార్ట్మెంట్ త్రూగా మీ యొక్క అప్లికేషన్లో ఏదైతే ఆధార్ నెంబర్ ఏదైతే ఉంటుందో పెన్షన్ ఐడికి దాన్ని వాళ్ళైతే చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. వన్స్ వాళ్ళు చేంజ్ చేశారంటే నెక్స్ట్ నెల నుంచి మీకు డైరెక్ట్గా ఆధార్ ధృవీకరణ ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. మీకైతే పెన్షన్ తీసుకునేటప్పుడు నేరుగా ఏదైతే మీ బయోమెట్రిక్ కానీ, ఫేస్ కానీ, కళ్ళు కానీ పడి మీకైతే పెన్షన్ అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తర్వాత ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ భర్త కానీ చనిపోతే వారి ఇంట్లో అతని మ్యారేజ్ అయ్యి ఎవరైతే మహిళ ఉంటారో, వారి యొక్క భార్య ఎవరైతే ఉంటారో వితంతు అవుతారో వారికి నేరుగా పెన్షన్ ఇచ్చేందుకు గాను ప్రభుత్వం స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో దీనికి ఏం చేయాలరా అంటే పెన్షన్ ఎవరైతే పెన్షన్దారుడు ఎవరైతే చనిపోతారో భర్త, సో పెన్షన్దారుడు చనిపోయిన వెంటనే పెన్షన్ తీసుకోరు కదండి ఆ నెలకు సంబంధించి, తీసుకొని వెంటనే ఏం చేయాలి, సంబంధిత అధికారులు ఏం చేస్తారంటే డిక్లరేషన్ రాస్తారు. I mean remark అయితే రాస్తారు. రిమార్క్లో ఏం మెన్షన్ చేస్తారు, సో అండ్ సో పెన్షన్దారుడు చనిపోయాడని రాస్తారు. సో పెన్షన్దారుడు చనిపోయిన వెంటనే మనకు ఒక రిమార్క్లో ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ పని అంతా ఎవరు సచివాలయ ఉద్యోగులు అయినటువంటి వెల్ఫేర్ అధికారులు అయితే చేస్తారు. అక్కడ ఏమని ఉంటుందంటే మనకి ఈ డెత్ చనిపోయారు కదా ఆవిడకి I mean భార్య ఉందా, వారు స్పౌస్ పెన్షన్కి ఎలిజిబుల్ అవుతున్నారా, ఎలిజిబుల్ అయితే వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఏంటి, వారి యొక్క వివరాలు అయితే అడుగుతుందండి. సో ఈ విధంగా డెత్ డిక్లేర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. వన్స్ డెత్ డిక్లేర్ చేసిన తర్వాత సంబంధిత ఎవరైతే వితంతు ఉంటారో, భార్య ఎవరైతే ఉంటారో వారు ఏం చేయాలంటే డెత్ సర్టిఫికేట్, అదేవిధంగా ఆధార్ కార్డ్ జిరాక్స్, ఈవిడ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ వీటిని సంబంధిత సచివాలయ ఉద్యోగులకు కానీ మీరు సబ్మిట్ చేసినట్టయితే వెల్ఫేర్ అధికారులకి వారు పెన్షన్కి అయితే అప్లికేషన్ అయితే చేయడం జరుగుతుందండి. ఆ నెలకు సంబంధించి మీకు పదిహేను లోపు కానీ అప్లికేషన్ చేసి అప్రూవల్ కానీ ఎంపీడో ఎంపీడో గారి స్థాయిలో కానీ అప్రూవల్ అయిందంటే మాత్రం నెక్స్ట్ నెల నుంచి మీకు పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఎలక్షన్ కోడ్ రీత్యా ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏడు జిల్లాలకైతే ప్రస్తుతానికైతే పెన్షన్లు అయితే హోల్డ్లో ఉన్నాయి. రిమైనింగ్ జిల్లాలు అయితే యథా యథాతథంగా అయితే జరుగుతున్నాయి. వన్స్ ఎలక్షన్ కోడ్ ఎత్తివేసిన వెంటనే ఈ మధ్య కాలంలో గత రెండు నెలల నుంచి ఎవరైతే చనిపోయారో ఎలక్షన్ కోడ్ ఎత్తిన ఎత్తివేసిన వెంటనే వీరికి కూడా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ వరకు అయితే పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. అయితే ఆప్షన్ ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే పింఛన్దారు ఉన్నారో మా పేరు వచ్చిందా లేదా అని తెలుసుకునేందుకు కానీ మీ యొక్క సచివాలయం ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారిని గారు మీరు కాంటాక్ట్ అయినట్టయితే మీకు అసలు వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, అసలు పేరు ఇప్పుడు వచ్చిందా లేదా, అనే విషయాలు అయితే మీకు తెలియజేస్తారు. ఓకేనా? సో మీకు అదేవిధంగా మనకి కొత్త పెన్షన్ సంబంధించి ప్రజెంట్ అయితే ఎటువంటి ఆప్షన్ అయితే ఇవ్వలేదండి. గత ప్రభుత్వంలో లాస్ట్లో ఏవైతే అప్లై చేసి శాంక్షన్ అయినా కానీ ఈ ప్రభుత్వంలో కొత్తగా కానీ ఎటువంటి పెన్షన్లు కూడా యాక్సెప్ట్ అయితే చేయట్లేదు ఈ విషయం అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చి మనకి కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత పెన్షన్ సంబంధించి ఎటువంటి మార్పులు తెచ్చాయో చిన్న చిన్న మార్పులు అయితే తేవడం అయితే జరిగింది. సో దాన్ని అయితే మీకు డీటెయిల్గా చెప్తాను చూడండి. పెన్షన్ నగదు అనేది మనకి ఒకటి మా ఫస్ట్ అయితే ఐదు రోజుల వరకు అయితే ఆప్షన్ ఉండేదండి. కానీ ప్రస్తుత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టూ డేస్ మాత్రమే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ టూ డేస్ మీకు డౌట్ రావచ్చు, సార్ ఇప్పుడు ఫస్ట్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తెలిస్తే ప్రాబ్లం లేదు, తెలియని వాళ్ళు అయితే మాత్రం డెఫినెట్గా ఇదైతే వినండి. ఫస్ట్ ఫస్ట్ డేట్ని కానీ మనకి ఆదివారం కానీ పబ్లిక్ హాలిడే కానీ పడింది అంటే మాత్రం ముందు నెల లాస్ట్ రోజు వర్కింగ్ డే ఏదైతే ఉంటుందో ఆ రోజు పెన్షన్ ఇస్తారు. మరలా నెక్స్ట్ నెల రెండో తారీఖు పెన్షన్ ఇస్తారండి. అలా కాకుండా మనకి మొదటి మొదటి తేదీ వర్కింగ్ డే అయ్యి రెండో తేదీ ఆదివారం కానీ పబ్లిక్ హాలిడే పడితే మూడో రోజు మనకి పెన్షన్ అయితే ఇస్తారు. అంతే, ఈ విధంగా అయితే పెన్షన్ అయితే క్లోజ్ అయిపోతుంది. మనకి పెన్షన్ అనేది త్రీ మంత్స్ వరకు అయితే తీసుకోవచ్చండి. అంటే ఫస్ట్ నెల మిస్ అయిన వాళ్ళకి రెండో నెల, మొదటి నెల రెండు నెలలు కల్పిస్తారు. లేదా ఒకటి రెండు నెలలు రెండు నెలలు కూడా మిస్ అయిన వాళ్ళకి మూడో నెల ఒకటి రెండు మూడు మొత్తం మూడు నెలలు కలిపి నగదైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏంటంటే మనకి కొత్త గవర్నమెంట్లో ఎవరైతే అప్లికేషన్ ఎవరైతే పెన్షన్ దారుడు ఉన్నాడో వారి ఇంటి వద్ద నుంచి జియో ట్యాగింగ్ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టేట్ వైజ్గా house hold mapping geo location అయితే తీసుకోవడం మీద జరిగింది. ఆ ఇంట్లో ఎవరైతే పెన్షన్ దారుడు ఉంటాడో వారి ఇంటి నుంచి మూడు వందల మీటర్ల సరౌండింగ్స్లో మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఏదైతే పెన్షన్ పంపిణీ చేసే మొబైల్ యాప్లో పెన్షన్ దారుడు మొబైల్ నెంబర్ ఏదైతే అప్డేట్ చేసి ఉంటారో పెన్షన్ తీసుకున్న తర్వాత ఆ మొబైల్ నెంబర్కు ఐవీఆర్ఎస్ ద్వారా కాల్ రావడం అయితే జరుగుతుందండి. అందులో క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే పెన్షన్ ఎవరైతే పెన్షన్ పంపిణీ అధికారులు చేసేవాళ్ళు మీ దగ్గర లంచం ఏమైనా తీసుకున్నారా, లేదా పెన్షన్ పంపిణీ చేసే విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది పెట్టారా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతాయి. సో మీ యొక్క అసౌకర్యం ఉంటే మాత్రం దానికైతే మీరు రెస్పాన్స్ అవ్వాలి. లేదు మంచిగా ఉంది అంత బాగానే ఉందంటే మాత్రం మంచిగా ఉందని చెప్పేసి ఎవరైతే పెన్షన్ దారుడు ఉన్నాడో పెన్షన్ తీసుకున్నవారు వారైతే రెస్పాన్స్ అవ్వాల్సి రెస్పాండ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. పెన్షన్ సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మీకు అయితే చెప్పాను అనుకుంటున్నాను. ఇది కాకుండా మీకు ఇంకేదైనా సరే పెన్షన్ సంబంధించి ఏదైనా డౌట్ ఉంది అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా కామెంట్ సెక్షన్ మాత్రం తెలియజేయండి. మా యొక్క ఈ ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే దయచేసి మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్లో షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తేనే ఈ యొక్క వీడియో యూట్యూబ్లో అందరికీ షో చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. జై హింద్.